నా మిత్రుడు తారక్ దేవరా నిన్న సాంగ్ రిలీజ్ అయింది, అదిరిపోయింది. And wishing him very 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 happy birthday. నువ్వు ఎక్కడున్నా చల్లగా హ్యాపీగా ఉండు బాబాయ్, ఆల్ the very best. అలాగే ఈరోజు భక్త కన్నప్ప టీం కూడా నా బర్త్డే సందర్భంగా వాళ్ళు లాంచ్ చేస్తున్నారు టీజరు. అండ్ మా అన్నకి, వాళ్ళ టీంకి, ప్రతి ఒక్కరికి all the very best. Thank you, thank you, thank you. And ముఖ్యంగా ఈరోజు నేను ప్రతి ఇయర్ మిస్ అయ్యేది ఎవరినంటే సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు. ఆయన పుట్టినరోజు కూడా ఈరోజే. ఆయన ఎక్కడున్నా ఆయన చల్లని దీవెనలు మా మీద ఉండాలని, ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఆ శివుడు ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. నాకు, నా కుటుంబానికి, మీకు మీ కుటుంబానికి, మన అందరికీ ఆ శివుడు ఆశీస్సులు ఉండాలి, మీ ఇష్టదైవాల ఆశీస్సులు ఉండాలి. Thank you, thank you, thank you so much. Vande Mataram. Love you all.
Thank you Manoj గారు, thank you so much. And yeah, అంటే తారక్ గారి గురించి ఒకటి అనుకున్నాం. Okay, cool.
Thank you.
So glimpse చూసినప్పుడు మీకు ఎలా అనిపించిందో ఒక్క మాట చెప్పేసి then, ఎందుకంటే మాకైతే మీరు ఇలా నడిచొస్తూ ఉంటే it's like పూనకాలే టైప్లో అని అనిపించింది. ఫర్ you ఎలా అనిపించింది మీ రియాక్షన్?
లైక్ అంటే నా గురించి నేను ఎలా చెప్పుకుంటాను భయ్యా, డైరెక్టర్ గారు ఎరగదీశారు. అండ్ బ్రో మీరు కానీ, మ్యూజిక్ డైరెక్టర్ కానీ ప్రతి ఒక్కరు ఎరగదీశారు. అండ్ ఎస్పెషల్లీ ముఖ్యంగా ఈరోజు మనతో లేరు విశ్వప్రసాద్ గారు. ఇందాక వచ్చారు, కాకపోతే ఆయన ఫ్లైట్ టైం అయ్యి అర్జెంట్గా వెళ్ళాల్సి వచ్చింది. సో విశ్వప్రసాద్ గారికి, వివేక్ గారికి, ప్రతి ఒక్కరూ ఈ సినిమాని ఫస్ట్ నుంచి నమ్మి ముందుకు తీసుకెళ్తున్న నా మొత్తం మీరాయి స్ట్రాంగ్ టీమ్కి, డైరెక్షన్ డిపార్ట్మెంట్కి, టెక్నికల్ టీం ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much.